ఆయన హెయిర్ ఆయిల్ వాడతారు నాకు తెలుసు అది ఎందుకంటే ఆయన నిద్ర ప- అది బాగా నిద్ర పట్టేస్తుంది డే టైంలో వాడితే నిద్ర వస్తుంది అన్నారు నాతో సో నైటే వాడతాను because that way I can just sleep well అని యాక్చువల్లీ చాలా relaxing on the nerve system ఉంటుంది అది సో మీకు తెలుసు నేను అన్ని వాడిని కాబట్టి యా సో అది ఈ మధ్య హెయిర్ వాష్ పౌడర్ వాడటం మొదలెట్టారు తర్వాత స్కిన్కి he uses the red sandalwood line and Kumkumadi అవి అయిపోయినాయి నాకు అర్జెంట్ రీఫిల్ కావాలి వాళ్ళకి ఇవాళ ఆన్లైన్ నేనే ఆర్డర్ ఇవ్వాలన్నారు ఒకరోజు I said urgent అంటే రేపటికి వస్తాయి కానీ ఇవాళ కావాలంటే నేను పంపించేస్తాను అంటే no I have to pay for this you cannot just send it అన్నారు సరే మీ ఇష్టం but then I send it అని చెప్పా
నాగార్జున అవును మ్మ్. మ్మ్. వాడేసాను సూపర్ అసలు Super such good feeling కదా అంటే సంబడి అన్ని టెస్ట్ చేసిన ఒక person you know that stature చెప్పడం అంటే it's big boost up
యా Person, yeah. yeah కొంచెం వేడిగా అయినా కావాలంటే హనీ జింజర్ లెమన్ కలుపుకొని
బట్ హనీ కూడా క్యాలరీస్ అంటారు కదా స్మిత చాలా మంది
కాకపోతే ఇంకా నేను మరీ ఆ లెవెల్లో చూస్తే already I'm not eating too much so
మీరు ఆల్రెడీ పిట్టలాగా అయిపోయారు లాస్ట్ టైం మీరు ఆ వైట్ షర్ట్ వేసుకుని చేసుకున్నప్పుడు ఇంటర్వ్యూ అప్పటికి ఇప్పుడు కూడా తగ్గిపోయారు ఇంకా ఆ.
అదే తగ్గాను యాక్చువల్లీ అది ఎలాగో నాకు తెలియదు
అది కూడా అడుగుంటారు అందరూ ఇంక్లూడింగ్ నాగార్జున గారు ఇంత సన్నగా ఎలా అయిపోయారు మీ ఫ్రెండ్స్ అందరు అడుగుతున్నారా లేదా
No you're Really, అంటే ఆయన ఎలా అనలేదు అంటే he he kind of knows కొంచెం గట్టిగానే నేను కూడా I keep track of my like I make sure I maintain a certain ఇది అని తెలుసు బట్ అప్పుడప్పుడు లైక్ లాస్ట్ టూ ఇయర్సే ఒక కొంచెం ట్రాక్ అవుట్ వెళ్ళి మళ్ళీ దారిలోకి తెచ్చుకున్నా ఈ ఇయర్ మార్చ్ నుంచి మొదలెట్టి
nose సో లాస్ట్ టైం చాలా మంది నాకు కంప్లైంట్ చేసింది ఏంటంటే before we going to మసక మసక సక్సెస్ అది మీరు స్మిత గారు తగ్గారని చెప్పారు కానీ ఎలా తగ్గారో చెప్పలేదు అంటే ఎన్ని మీల్స్ ఎలా తింటారు details చెప్పలేదు అంటే మేము ఏం తినాలి ఇప్పుడు అని అడిగారు చాలా
ఉమ్. అయ్యో చెప్పాంగా ఓహో, అలా details I'm a very bad example for you know healthy ఇది because నాకు బ్యాడ్ అని నేను ముందే చెప్పేస్తున్నా so that you know I'm not going to give ఏదో వినటానికి బాగుందని చెప్పడం కాదు నిజం చెప్పాలి కదా అని.
అవునవును
యా సో నేను ఆల్మోస్ట్ ఆకలి వేసేదాకా ఫస్ట్ మీల్ తినను అండ్ ఆ ఆకలి ఎప్పుడు వేస్తుందో తెలియదు కొన్ని రోజులు రెండింటికి వేయొచ్చు ఒంటి గంటకి వేయొచ్చు మూడింటికి తినొచ్చు so it's a bad thing it's నాలాగా చేయకూడదు సో అది ముందే చెప్పేస్తాను and what is to be done నేను మార్చుకోవాల్సిన main things in my lifestyle కూడా చెప్పేస్తా సో that they know చేసా తగ్గా కాకపోతే హెల్దీగా మెయింటైన్ చేయాలంటే నేను కొన్ని మార్పులు చేసుకోవాలి which is the right amount of protein intake తినట్లేదు ఉన్నాయి నేను నా ప్రాబ్లం అది కొంచెం నిద్ర కూడా లేకపోవటం but protein intake is important even as we like post thirty post forty you know you need your muscle and as you age the best way to keep your age keep yourself young is to have a good amount of muscle in the body లేకపోతే స్కిన్కి It's fat fat versus muscle basically.
protein తినట్లేదు కదా మీరు కళ్ళు కొంచెం నీరసంగా ఉన్నాయి కదా అంతే కదా
So I think that is something I need to work on now. ఇప్పుడున్న నా దీంట్లో my conversion has to be fat percentage తగ్గించి మజిల్ ఇంక్రీజ్ చేయాలి.
పెంచాలి.
ప్రోటీన్ అట్లీస్ట్ ఇప్పుడు యాభై కిలోలు ఉన్నానంటే అట్లీస్ట్ యాభై గ్రాముల ప్రోటీన్ యాజ్ అ మినిమం తినాలి, which I haven't been consuming, at least calculate చేయలేదు. అండ్ I'm a vegetarian కాబట్టి అసలు ఈ చాలా జాగ్రత్తగా క్యాలిక్యులేట్ చేసుకొని తినాలి అది.
కంప్లీట్గా వెజిటేరియన్ మీరు కదా?
Yeah, completely.
No eggs also?
No, I don't. అంటే ఏదన్నా తగ్గిపోతాయి.
మరి మరి మీకు సోర్సెస్ తగ్గిపోతాయి కదా, ప్రోటీన్ సోర్సెస్ అంటారు.
నేను దేసే సోయా కూడా మంచిది కాదు because it's processed అంటారు.
processed, exactly.
So ఇట్లా చూసుకుంటే ప- ఆ, లేదు, డైరీ నేనేమి అవాయిడ్ చేస్తున్నానని చెప్పను కానీ I think నాకంత I don't enjoy consuming too much of paneer.
పన్నీర్ మరి డైరీ అది ఇది అని అది ఇంకొక.
So నాకు సోర్స్ ఆఫ్ ప్రోటీన్ చాలా limited. Soya is something I like, though it is processed. I'm like, it's okay if I like it at least. ఇంకేది తినకపోతే ఏది రాదు.
రైస్ రోటీ తినేస్తున్నారా అప్పుడప్పుడు?
తింటా little bit. Like everything is quantities and ఆ క్వాంటిటీస్ కూడా పాయింట్ బియాండ్ నాకు ఎక్కట్లేదు ఎలాగో.
Little bit quantity.
ఫర్ ఎగ్జాంపుల్, నిన్న సోయాను పరాటా పెట్టుకున్నా. ఒక పరాటా కూడా ఫుల్గా I couldn't eat. I could eat only half a paratha with whatever soya కుదిరినంత. So stomach shrink అయిపోయాక ఒక్కసారి టైం పడుతుంది.
మళ్ళీ అది ఎక్స్పాండ్ అవ్వడం టైం పడుతుంది.
అన్లెస్ అదే పనిగా పెట్టుకొని మనం యుద్ధం చేసామంటే వచ్చేస్తుంది రెండు రోజుల్లో. బట్ వద్దు కదా, బాగానే ఉన్నాము, you're comfortable, your stomach is good, why kill, like why put it through again అని.
అంతే.
బట్ ఇంకొకటి ఏంటంటే, what I believe and I also try to do is intermittent fasting. A lot of people know about it and అది ఇన్ఫ్యాక్ట్ స్టమక్కి కొంచెం గ్యాప్ ఇవ్వాలి అంటారు, like rest for your digestive system entirely. That helps. And when I was doing it seriously, full ఫ్లెజ్డ్గా, నాకు హెల్ప్ చేసింది. నాకు యాక్చువల్లీ ఎర్లీగా తినేసి ఆపేయటం అనేది is best, because పడుకునే ముందు you sleep on a very light stomach.
Correct.
కానీ నాకేమవుతుందంటే నాకు వేకప్ అవ్వగానే తినలేను. నేను పొద్దున్న తిన్నానంటే మధ్యాహ్నం తినలేను. సో ఈ రెండిట్లో ఒక మీలే తినగలను. I prefer to eat afternoon, ఎందుకంటే పొద్దున్నే అన్నం తినలేం కదా.
అవును.
So I wait till afternoon and ఆ టైంలో ఏమనిపిస్తుంది కొంచెం తినేస్తా.
బాగుంది.
సో అంతే.
అయితే you figured out your body, that's the main thing, అంతే.
So for everyone also it is what works for them. ఇప్పుడు మీకు ఇప్పుడు నేను చెప్పింది మీకు అస్సలు వర్క్ అవ్వకపోవచ్చు, చాలా తిక్క రావచ్చు, రైట్? ఫుడ్ లేక, తప్పు టైమింగ్స్ తిని, కరెక్ట్గా ఒక ఇది స్కెడ్యూల్ లేకపోతే కొంతమందికి అసలు పిచ్చి వచ్చేస్తుంది. ఈ స్కెడ్యూల్లో నాకు అలా మైండ్ మీద ఏం అవ్వదు effect. So it's working out for me.
True.
అది అందరికి అవుతుందా అంటే అవ్వదు. అది అంత హెల్దీ అంటే may not be very healthy. But intermittent fasting ఒక మంచి రిధంలో, అంటే సర్కాడియన్ రిధమ్ అంటారు, where you stop at the same time every day. అంటే పదహారు గంటలు తినకుండా ఉండటం అనేది ఒక ప్రాసెస్ అయితే.